హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే ఉదయం నుంచి అయితే వీడియో షూట్ చేయలేదండి, మీకు రోజు బోర్గా ఉంటుందనేసి. అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే షూట్ చేస్తున్నాను. ఈరోజు మా ఇంటికి వచ్చిన గెస్ట్ల కోసం అయితే నేను మధ్యాహ్నం ఏం చేస్తున్నానో చూసేయండి. వెజ్ పలావ్ అందుకనేసి అయితే బాస్మతి రైస్ అయితే నానబెట్టాను. అలాగే పలావ్ లేకైతే ఆలు కుర్మా అయితే చేస్తున్నానండి. అందుకోసం అయితే ఆలుగడ్డ కూడా అయితే ఒక పక్క ఉడికిస్తున్నాను. ఈరోజు కర్ణాటక స్టైల్ ఓలీలు అయితే చేయబోతున్నానండి. అంటే అదే బొబ్బట్లు, మనకెళ్ళైతే బక్షాలు అలా అంటారు. అయితే ఫస్ట్ అయితే బ్యాళ్ళు అయితే ఉడికించుకుంటున్నానండి. వీటిని ఒక 100% కాకుండా ఒక 70% ఇలా అనగానే ఇరిగిపోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంకొక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అలాగే భక్షాల కోసం అయితే మైదా పిండి అయితే యూజ్ చేస్తారండి ఎక్కువ. నేనైతే మైదా యూజ్ చేయలేదు. ఇది గోధుమ పిండి ఉంటుంది కదా, లూజు పూరి పిండి, అదైతే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం పసుపు అయితే వేసుకొని వాటర్తో బాగా కలిపేసుకొని లాస్ట్లో ఆయిల్ ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసి బాగా కలిపి పెట్టుకున్నానండి మెత్తగా. దీని అయితే ఒక అరగంట పాటు అయితే అలానే నాననివ్వాలి. ఈలోపు అయితే బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడైతే సిలింగ్ బజ్జీలు అయితే వడగట్టుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే ఉడికిపోయాయి. ఏంటి రైస్ అనుకోమాకండి, బ్యాళ్ళల్లో డబ్బాలో కొంచెం రైస్ కలిసాయండి, బియ్యం మన బై మిస్టేక్లో పడ్డాయి. ఆలు కూడా అయితే ఉడికేసాయండి. ఇప్పుడు వీటిని కూడా అయితే ఆపుకుంటాను. చల్లారాకైతే దీన్ని అయితే మిక్సీ వేసుకుందామండి. ఫస్ట్ అయితే వెజ్ పలావ్ చేస్తున్నానండి. పలావ్లోకి అయితే కొద్దిగా ఆయిల్ అలాగే గీ అయితే వేసుకున్నాను. దీంట్లోకి అయితే మీ దగ్గర ఉన్న చెక్క మసాలాలు అయితే అన్నీ వేసుకోవాలండి. అలాగే నేనైతే ఉల్లిపాయ, మిరపకాయ, క్యారెట్, బీన్స్, టమాటో, ఆలు అయితే తీసుకున్నానండి. వెజిటేబుల్స్ మన దగ్గర ఏముంటే అవన్నీ అయితే తీసుకోవచ్చు. అలాగే దీంట్లో అయితే కొద్దిగా కరివేపాకు కూడా అయితే వేసుకుందామండి. వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై కావాలి. తర్వాత అయితే కొంచెం అల్లం పేస్ట్ కూడా అయితే వేస్తున్నానండి. వేసి పచ్చివాసన పోయే వరకు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా అయితే ఫ్రై కానివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ధనియా మసాలా అయితే వేసుకుంటున్నానండి. మేమైతే మా విలేజ్లో అయితే ఇలానే చేస్తాం బగారా రైస్ అయితే. ధనియా మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా అయితే వేసి మరి ఇంకొకసారి అయితే మిక్స్ చేసుకుందామండి.
కూరగాయలు అయితే బాగా మగ్గాయండి. మసాలాలు కూడా కూరగాయలకైతే బాగా పట్టించుకోవాలి. తర్వాత అయితే రైస్ అయితే వేసుకున్నానండి. నేను ఇక్కడ 2.5 గ్లాస్ బియ్యానికి అయితే 4 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఇవి రైస్ 2.5 గ్లాస్ కాబట్టి 5 గ్లాసులు అయితే పోసుకోవచ్చు. కానీ ఇవి బాస్మతి రైస్ కదండి, అందుకనేసి అయితే కొద్దిగానే పోసుకోవాలి. ఇలా 4 గ్లాసులు పోసుకుంటే బియ్యం అయితే రైస్ అయితే చాలా పొడి పొడిగా వస్తుందండి. 4 గ్లాసులు అయితే పోసేసుకొని ఇప్పుడే ఉప్పు అయితే వేసుకొని టేస్ట్ అయితే చూసుకోవాలండి, తర్వాత వేసుకోలేము కదా. మొత్తం ఎలా పడితే అలా తిప్పకుండా ఓన్లీ సైడ్స్ మాత్రమే తిప్పాలండి ఒక 2-3 సార్లు. అప్పుడు ఆ మసాలా అంతా రైస్ కూడా పట్టేస్తుంది. కొందరు ఎలా చేస్తారంటే ఎసురు రానిచ్చి అందులో రైస్ వేస్తారు. కానీ నేను డైరెక్ట్గా ఇలా కూరగాయలంతా మగ్గాకే బియ్యం వేసి అలాగే వాటర్ వేసి రైస్ లాగానే వండేస్తానండి. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇలా చేసినా కూడా బాగా పొల్లులు పొల్లులుగా వస్తుందండి. ఉప్పు సరిపోయిందో లేదో అక్కడైతే టేస్ట్ చూస్తున్నాను ఒకసారి. మళ్ళీ అంత సరిపోకుంటే అంతగా టేస్ట్ ఉండదు కదా, మరి ఎక్కువైతేనేమో బాగుండదు, ముందే గెస్ట్ల కోసం చేసేది కదా. ఇలా అయితే ఉందండి. తర్వాత అయితే ప్లేట్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే ఇలా పొంగొచ్చే వరకు అయితే ఉంచుకున్నాను. పొంగొచ్చాక ఇంకొక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఆ నీరంతా ఇంకాక సిమ్లో పెట్టేసి ఆ దమ్ అయితే చేసుకోవాలండి, నీరు లేకుండా.
బిర్యానీ అయితే అయిపోయిందండి. చాలా పొడి పొడిగా అయితే వచ్చింది చూడండి. వాటర్ కూడా అయితే ఏమీ లేవు. స్మెల్ కూడా బాగా వస్తుందండి, నెయ్యి వేసాం కదా. ఈ లోపు అయితే అది ఉడికేలోపు పక్కనే ఆలు మసాలా కర్రీ అయితే చేశానండి. ముద్ద కర్రీ కాకుండా ఆలు కర్రీ అయితే ఇలా చేశాను. పక్కనే పెరుగు చట్నీ కూడా అయితే చేశానండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే పూర్ణం చేసుకొని తర్వాత అయితే భక్షాలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒకటైతే పెద్దది మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం అయితే బ్యాళ్ళు వేసుకొని స్మెల్ కోసం అయితే 2 ఇలాచీలు కూడా అయితే వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలండి. తీసి వాళ్ళ చాకి నేను వంటలు చేస్తా ఉంటే మా వాడు అడ్డపుల్లండి నాకు. మెత్తగా దంచుకున్న బెల్లం అయితే దీంట్లో కొంచెం అయితే వేసుకుందామండి. మరీ ఎక్కువ వేస్తే జోరైతే అవుతుంది. దీనికి సరిపడా కొంచెం అయితే వేసుకోవాలి. ఇదిగోండి మనకి ఈ విధంగా ముద్దలాగైతే చాలండి. రౌండ్గా చేసుకోవాలి, నేను చూపటానికి అయితే ఇలా చేస్తున్నాను, లూజ్గా అయితే కాలేదండి. ఇలానే మొత్తం పట్టేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, పూర్ణం అయితే మొత్తం మిక్సీ పట్టేశాను. ఆగలేకైతే కొంచెం అయితే తినేసానండి, చాలా రోజులు పూర్ణం చేసి. ఇప్పుడు ఇందులోకైతే మన దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని తురుముకొని అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా టెంకాయ అయితే నా దగ్గర లేదు, అందుకనేసి అయితే ఎండు కొబ్బరి అయితే వేసానండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం అస్సలు అదురుస్తుందండి. దీంట్లో కొంచెం వేడి వేడి నెయ్యి వేసుకొని తింటే అబ్బా అమృతమే అనుకోండి, అంత టేస్ట్ ఉంది అసలు, ఎమ్మి ఎమ్మి. ఇలాంటిది ఒక కవర్ అయితే తీసుకోవాలండి. చీరలకు వచ్చినాయి, పిల్లల బట్టలకు వచ్చినాయి, ఇలాంటివి ఉంటుంది కదా, ఒకటి అయితే తీసుకొని ఇందులో అయితే కొద్దిగా ఆయిల్ అయితే పూసుకోవాలండి. అలాగే పిండి కూడా అయితే కొంచెం తీసుకోవాలి. కొద్ది కొద్దిగా అయితే తీసుకొని ఇలా చేత్తో అయితే చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. మధ్యలో అయితే మందం రాకుండా చూసుకోవాలండి, మరీ మందం రాకూడదు. ఇప్పుడు దీంట్లోకి అయితే పూర్ణం అయితే పెట్టేసుకుందామండి. పెట్టుకొని ఇలా అయితే హోల్ చేసుకుందాం. ఇలా హోల్ చేసుకొని వచ్చిన ఈ ఎగస్ట్రా అయితే తీసుకోవచ్చండి. ఇలా అనుకొని వచ్చిన ఈ ఎగస్ట్రా ఉంది కదా, ఇదైతే మొత్తం తీసుకుందాం. ఒకసారి అనుకొని ఇప్పుడు దీన్ని అయితే ఇలా పెట్టుకొని కొంచెం అయితే చేతితో సాదుకోవాలండి. ఇలా కొద్ది వేసుకొని పేపర్ అయితే ఇలా వేసి ఇలా అయితే సాదుకుంటూ ఉండాలండి. మనకు ఎంత సైజు కావాలంటే అలా చేసుకుంటూ ఉండాలి. నేనైతే మీడియంలోనే చేసుకుంటున్నానండి, మరీ పెద్దది చేసుకోలేదు, అలాగని చిన్నది అయితే చేసుకోలేదు. పతలాగా అయితే చేసుకోవాలండి. మరీ లడ్డు వేసుకున్న పిండి పిండి అయితే ఉంటుంది. ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా అయితే చేసుకుంటే సరిపోతుందండి. మరీ పెద్ద సైజు అవసరం లేదు, ఇలా మీడియం సైజు అయితే సరిపోతుందండి. ఒక పక్క అయితే పెన్నం కూడా అయితే పెట్టుకోవాలి. అయితే కాలిందండి. ఇప్పుడైతే టర్న్ చేసుకుందాం. బాగా అయితే కాల్చుకోవాలి. ఇవి మాత్రం కాల్చుకుంటే సరిపోతుందండి. దీన్ని ప్లేట్లో వేసుకోకుండా ఇలా ఒక న్యూస్ పేపర్ మీద అయితే వేసుకోవాలండి. ఇవి ఒకదాని మీద ఒకటి వేసుకుంటే మొత్తం అయితే ఖర్చుకొని పోతాయి. ఇలా ఆరే వరకు అయితే సపరేట్ సపరేట్ అయితే చేసుకోవాలండి. ఇలానే అన్నీ అయితే చేసుకుంటాను. మొత్తం అయితే చేశానండి. 11 గంటలకు స్టార్ట్ చేసిన వంట అంత రెడీ అయ్యేసరికి అయితే 2 అవుతుందండి. ఇప్పుడు చల్లారాకైతే ఒక దాంట్లోకైతే తీసుకోవచ్చు. వేడి మీద ఉంటే అలానే అంటూ పోతాయండి. ఇదిగోండి పెరుగు చట్నీ, పలావ్, ఆలు పూర్మ. ఇదే మా మధ్యాహ్నం లంచ్ వచ్చేసి.
ఏవో ఏదో ఇది నాని. ఏం కలర్ ఇది?
ఏది చెప్పాలి నువ్వే.
చెప్పు.
అబ్బినాడు చదువుతాడు. నానా అదేం కలర్ చెప్పు.
ఇదేం కలరే? ఇది.
ఏం కలరు?
అది. అది.
ఏంటిది?
అది.
నీ ముక్కు
మన కాడ కలర్ లేదు.
ముక్కు
మన కాడ కలర్ ఆడుంది.
ఏం కాదు, లేదు ఒకటి వేసుకో, అదే అని ఏం లేదు, ఆ కలర్ ఉండదు బుక్స్లో.
నాకు
ఇదిగో
ఇదేం కలర్ మా?
చెప్పాలి నువ్వే.
నా చెప్పలేదు.
Violet colour.
Violet colour లేదు.
ఇంకా లేకుంటే ఉన్నది వేసుకో.
అదిగో ఏది?
నీ హోంవర్క్ రాయవా నువ్వు? మా వాళ్ళండి వాళ్ళ మేడం పెన్సిల్ లేకుంటే ఊరుకోడు, మేడం తీసుకున్నది నేను చూపిస్తాడు. బుక్స్లు ఒకటికి రెండు బుక్స్ తెచ్చుకుంటాడు, హోంవర్క్ మాత్రం అస్సలు రాయని కూడా రాయడు. పట్టుకోవాలి, హోంవర్క్ రాయాలి. తీసేయ్.
మేడం కొడుతుంది ఈరోజు.
చూడు చిని.
నేను కొడుతుంది. నేను ఏడు పడుతున్నా.
అరే neat good girl, neat good girl. ఇప్పుడే తీసుకొచ్చానండి, కాసేపు ఆడుకో అంటే లేదు, హోంవర్క్ రాస్తానే ఉంటుంది కదమ్మా. మేడం తింటావా?
ఇదేం కలరు? Violet colour.
Violet colour అని చెప్పానా?
వాలెట్ కలర్ మేడం కడుతుంది.
ఇచ్చిందా?
నాకు లేదు, Madam తీసుకుంది.
Okay.
Chalk colour.
What is this?
Bottle.
What bottle?
What bottle?
Pot బాటిలా? ఎక్కడ చూసినావు? మా ఫ్రెండ్ చూడండి, పేపర్లన్నీ చిన్ని చిన్ని ముక్కలు చేసింది. ఆ ముక్కలన్నీ ఒక కవర్లు వేసుకొని దాన్ని బిగుతుగా కట్టేసి కలర్ కలర్స్ అయితే బట్టల క్లిప్పులు అయితే పెట్టిందండి. ఇది ఎక్కడో చూసిందంట మా ఫ్రెండ్. ఎక్కడైనా ఏదన్నా చూసిందంటే అది కొనియాలి, లేకపోతే ఆమె తయారు చేసుకుంటుంది, ఆమె రెడీ చేసుకున్నది కదా. వెనక్కి తిరుగు, నీ జడ చూపించు. మా ఫ్రెండ్కి నేను వేసిన పాయల జడండి. మా విలేజ్ అయితే నుగ్గాయ జడ అంటారు. నేనేమో స్లీప్ వస్తుంది. ఇంకా నైట్ అయితే పాలకూర పప్పు అండి, రైస్ అయితే వండానండి. పాలకూర పప్పు కూడా అయితే చేసేసాను. మా హస్బెండ్ ఎప్పుడు వస్తారో తెలీదు. నిన్నైతే 12 గంటలకు వస్తా అన్నారండి. 12 కాస్త పాపం ఉదయాన్నే 4 గంటలకైతే వచ్చారంట. నేను చూడలేదు, మా అమ్మే ఉంది కాబట్టి డోర్ అయితే తీసింది. నైట్ తెల్లవారుజాము 4 గంటలకైతే లేచాడండి. ఎన్ని గంటలు అయింది, టైం ఎంత అయింది అనేసరికి 4 అయింది. ఇంక లేచి పని చేసుకోమన్నాడు.
టైం చూసాక 4 అయిందండి. ఇంక 4 గంటలకు లేసి ఏం పని చేయాలనేసి నేను కూడా అలా పడుకొని 6 గంటకైతే లేసాను. అబ్బా, మా వారికి ఈ మధ్య చాలా బిజీ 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 అయిపోయినాడు. అస్సలు పిల్లలను చూసుకోవటానికి కూడా లేదు. మా వాడేమో నాన్న నాన్న వాళ్ళ నాన్న కలవరిస్తున్నా ఉన్నాడు. నిన్న పాపం కలవరిచ్చి కలవరిచ్చి నైట్ పడుకున్నాడా. మధ్యాహ్నం ఏమో వాడిని త్వరగా తీసుకురాపో, వాడు నా కొడుకుతోటి ఈ మధ్య మాట్లాడలేదనేసి వాడిని తీసుకొచ్చినాక తెచ్చానా. వాడు ఇంక బల్లో పెన్సిల్ మేడం తీసుకొని పిల్లలకి ఎవరికో ఇచ్చినాదని, మేడం ఏమో నేను తీసుకోలేదన్నది. పెన్సిల్ పెన్సిల్ అని వాళ్ళ మేడంకి వెళ్ళి చూపిస్తుంటే మేము నాన్న నాన్న ఉంది. వచ్చినాక కొత్త పెన్సిల్ ఇస్తేనేమో తీసుకోలేదు. వాళ్ళ నాన్న కాసేపు ముద్దులాడదాం అనుకున్న కాస్త ఏడిపోయింది. వాళ్ళ నాన్న సైడ్కి అయితే వెళ్ళిపోయిండు. 3కి వస్తా అన్నాడు. 3 కాస్త 6 అయింది. ఇంకా 6 కాస్త 10 అయిద్దో 12 అయిద్దో చూడాలి. Wait and see.
జాతరలు రెండు కవర్ చేయాలంటే కష్టం అని.
రేపు మనం వెళ్ళిపోయినా కానీ ఆడ లాడ్జ్ రూమ్ తీసుకొని నంది హిల్స్ తిరిగేసరికి ఎల్లుండి మన కాళ్ళు గుట్టలు అయిపోతాయి.
నైట్ అయితే ఇక్కడ మెహందీ అయితే పెట్టుకున్నానండి. గోరింటాకు అయితే ఎక్కడా దొరకలేదు, అందుకనేసి అయితే కోన్తోటే ఇలా గోరింటాకు లాగైతే పెట్టుకున్నానండి. మా ప్రణతి పెట్టించుకోలేదు కానీ మా శ్రీహాన్ అయితే పెట్టించుకున్నాడండి. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.